ఈ బర్రె రోజు ఘోరంగా ఒరుతుందిరా. దాన్ని చూస్తే నాకు గోస్ అనిపిస్తుంది పాడుగాను.
బాగొరుతుందంటే దానికి మొగడు కావన్నే.
మరి మీ బర్రె ఎందుకు ఒరుతలేదురా?
దానికి ఆల్రెడీ మొగడు ఉన్నాడే.
ఆ? గట్లయితే మా బర్రె కూడా ఒక మొగని చూడరా.
సూతాంతి.
అరే గట్లా తట్టబట్టుకుని చెప్పిట్టేవాళ్ళరా.
గా పిట్టనాయే, గా సాయిల్ బాబు లేడా అలా బిడ్డ.
ఓర్ని అక్క, సాయిల్ మా బిడ్డ నాగామే.
ఆ
మరి గిట తనేంద్రా?
నువ్వు ఈడు ఉన్నావని తెలియక
అరే రమేష్, నాకు ఇన్ని రోజుల సంది లగ్గ మీద కాయసు పుట్టలేదు కానీ గా పిల్లని చూస్తుంటే నాకు లగ్గ మీద కాయసు అవుతుందిరా.
నీకొక్కనికి అనిపి.